Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, గింజలు వచ్చి చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే వచ్చినాయండి మార్కెట్లోకి చిక్కుడుకాయలు. ఇంకా చూసిన వెంటనే మా హస్బెండ్ అయితే చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చారు. నేను వెంటనే కర్రీ అయితే చేశాను. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, నేను వెంటనే అయితే వేడివేడిగా చేసి ఇంకా వెంటనే వేడివేడి అన్నంలో పెట్టుకొని అయితే తిన్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. యాక్చువల్గా చెప్పాలి అంటే చిక్కుడుకాయలో గింజలు వచ్చినాయి కదా, ఇంకా వెల్లుల్లి కారం వేసి చేద్దాం అనుకున్నానండి. ఇంకా చిక్కుడుకాయలో వెల్లుల్లి కారం వేస్తే మా పిల్లలిద్దరికి ఇష్టం ఉండదు, ఇంకా వాళ్ళు తినరు. ఇంకా వాళ్ళు తినకుండా ఈ కర్రీ చేసి ఎందుకులే అనేసి ఇంకా నేనైతే టమాటా వేసి అయితే చేశానండి. ఈ టమాటా చిక్కుడుకాయ కర్రీ అంటే అసలు నాకు మా నిస్సి పాపకు చాలా ఇష్టం అండి. ఇంకా ఫేవరెట్ అనమాట. ఇంకా ఈ వెజ్ కర్రీస్లో ఏదైనా ఎక్కువగా ఇష్టంగా తింటామంటే ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే ఫేవరెట్ ఉంటుంది. నేను చాలా డేస్ నుంచి మా హస్బెండ్ అయితే చిక్కుడుకాయ తెమ్మనేది అడుగుతున్నానండి. కాకపోతే చిక్కుడుకాయలు అంతగా ఫ్రెష్గా అయితే ఉండట్లేదు. చిక్కుడుకాయలు గింజలు లేకుండా తొక్కలు తొక్కలుగా ఉండని అనేసి మా హస్బెండ్ అయితే తేవట్లేదు. ఇంకా నిన్న నైట్ అయితే ఫ్రెష్గా ఉన్నాయంట. ఇంకా రోడ్ సైడ్ అయితే మా కుప్ప పోసి అయితే అమ్ముతున్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనేసి ఇంకా మా హస్బెండ్, అది కాక గింజలు కూడా బాగా ఉన్నాయి, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి అనేసి ఇంకా హస్బెండ్ అయితే 1 కేజీ వరకు అయితే తీసుకొచ్చారు. ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఏం చేయలేదండి. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ వండుకొని వేడి వేడిగా అయితే రైస్ వండుకొని రైస్లో అయితే తినేసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే గింజలు ఉన్నాయి కదా, ఎప్పుడైనా చిక్కుడుకాయ తొక్కల కన్నా గింజలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడో మా చిన్నప్పుడు మా విలేజ్లో ఎక్కువగా దొరికేవి, ఇంకా అప్పుడు తినటమే. అప్పుడు తిన్న తర్వాత ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇలాగా ఎప్పుడు కూడా చిక్కుడుకాయలు అంత గింజలు ఉన్న చిక్కుడుకాయలు అయితే దొరకలేదు. ఎప్పుడు కూడా తినట్లేదు ఈ మధ్యకాలాల్లో. ఇంకా ఈ రోజైతే మంచిగా చిక్కుడుకాయలు అయితే దొరికినాయండి. చక్కగా టమాటా వేసి అయితే మంచిగా వండేసాను. చిక్కుడుకాయ టమాటా కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అందులోకి అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అయితే మంచిగా అవుతుందండి. నేను వెజ్ కర్రీస్లో అయితే అన్నిట్లో కూడా ఇంగువ అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంగువ వేసుకున్న తర్వాత పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయి. అలాగే అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి.
యాక్చువల్గా చెప్పాలి అంటే చిక్కుడుకాయలు ఇలాగ గింజలు ఉన్నప్పుడు నేనైతే చిక్కుడుకాయ కర్రీ అయితే 2 టైప్స్ అయితే చేస్తూ ఉంటాను. ఒకటైతే చిక్కుడుకాయలు ఉడకబెట్టి అందులో టమాటా వేసి అయితే చేస్తాను. రెండోదైతే నేను వెల్లుల్లి కారం వేసి అయితే చేస్తానండి. ఈరోజు ఉడకబెడదాం అనుకున్నాను, నాకు ఇంకా టైం లేదు, పిల్లలకైతే లంచ్ బాక్స్ కట్టాలి. ఇంకా అందుకనే ఉడకబెట్టకుండా డైరెక్ట్గా చిక్కుడుకాయలు అయితే బాగా ఆయిల్లో ఫ్రై చేసి టమాటాలు వేసి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. చిక్కుడుకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా ముక్కలు వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలండి. టమాటా ఫ్లేవర్ కూడా చిక్కుడుకాయ పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ సంవత్సరంలో చిక్కుడుకాయ తినటం మాత్రం ఈ రోజే ఫస్ట్ టైం అండి. నేను అసలు ఎప్పటి నుంచో నవంబర్ నుంచి అడుగుతున్నాను చిక్కుడుకాయ తెమ్మని. ఇంకా ఈ ఎట్టకేలకు ఈ రోజుకైతే మా హస్బెండ్ అయితే చిక్కుడుకాయ అయితే తీసుకొచ్చారు. ఇంకా కర్రీ చేసుకుని అయితే తిన్నాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. అంత చిక్కుడుకాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులో ఒక రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే వేశాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే మగ్గనిస్తాను. కారం పచ్చిదనం పోతేనే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. కారం వేసాను కదా, కారం అయితే మగ్గిందండి. అందులోకైతే 1 గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఎందుకంటే గింజలు ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇక్కడైతే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు అయితే ఉడకనిస్తాను. గింజలున్న చిక్కుడుకాయలు వచ్చినాయి కాబట్టి మా హస్బెండ్ అయితే చిక్కుడుకాయలు అయితే తెమ్మంటున్నానండి. ఎందుకంటే చిక్కుడుకాయలతో అయితే చిక్కుడుకాయ కారం అయితే పెడతాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ నేను కారం పెడితే మాత్రం ఆ వీడియో కూడా మీకైతే చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడుకుతున్న కర్రీని అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. ఇక్కడ ఫైనల్లీ అందులో గరం మసాలా అయితే వేసుకోవాలి. నాకు చిక్కుడుకాయ టమాటా కర్రీలో అయితే గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇష్టం ఉండదండి. నేను అందుకని వేయలేదు. ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు. నాకు ఇష్టం ఉండదనేసి నేనైతే వేయకుండా నార్మల్గా ప్లెయిన్గా అయితే చేసుకున్నాను. ఇక్కడైతే మంచిగా ఒక 2 నిమిషాలు ఉడకనిస్తాను. ఉడికిన తర్వాత ఎమ్మి ఎమ్మీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. వేడి వేడిగా చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్ అయితే ఉంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.